శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో తొంభై ఏడు, తొంభై ఎనిమిది ఈ రెండు శ్లోకాలకే ఉండేటువంటి అర్థం తెలుసుకుందాము. ముందుగా ఈ రెండు శ్లోకాలని మనం చదువుకుందాం. Vajreswari వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధమాత సిద్ధ విద్యా యశస్విని విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. ఇక్కడ నుంచి షట్చక్రాలని ఇంకా వివరిస్తూ ఉన్నారు. తొంభై ఏడవ శ్లోకంలో మొదటి నామం Vajreswari వామదేవి. Vajreswari అంటే విశుద్ధి చక్రానికి అధిష్టాన దైవతం Vajreswari. విశు విశుద్ధి చక్రం అనేటువంటిది మనకి ఒక స్పష్టమైనటువంటి ఉచ్చారణ, వాక్య నిర్మాణం, భాష నిర్మాణము ఇవన్నీ కూడా జరగటానికి దోహదపడుతుంది అనమాట. ఇది కంఠస్థానంలో ఉంటుంది అని చెప్పి అంతకుముందు మనం చెప్పుకున్నాము. ఈ అధిష్టాన దైవతము Vajreswari. ఈమె జాలంధర పీఠంలో సేవించబడుతూ ఉంటుంది. ఈ తల్లి శ్రీచక్రంలో పదకొండవ ప్రాకారంలో ఉండేటువంటి అధిష్టాన దేవత Vajreswari. వామదేవి తర్వాతి నామం. వామదేవుడు అంటే ఈశ్వరుడికి కూడా పేరు ఉన్నది. చక్కని అందమైనటువంటి రూపం కలిగినటువంటి వాడు అని వామ అని చెప్పినంటే ఆ అర్థం కూడా ఉన్నది. అటువంటి పరమేశ్వరునికి పత్నిగా ఉండేటువంటి శక్తి స్వరూపిణిగా ఉండేటువంటి తల్లి కాబట్టి ఈమె కూడా వామదేవి అని చెప్పి ప్రసిద్ధి చెందినటువంటి తల్లి. శ్రీ విద్యా సంప్రదాయంలో సమయాచారులు వామాచార తత్పర సేవిత అని చెప్పి అక్కడ వామాచారులు కూడా కొంతమంది ఆ విధానంలో కూడా పూజిస్తూ ఉంటారని చెప్పి మనం చెప్పుకున్నాము. ఆ విధంగా వారి చేత కూడా పూజింపబడేటువంటి తల్లి, అందుకనే వామదేవి అనేటువంటి నామం కూడా ఇక్కడ సార్థక్యంగా మనం చెప్పచ్చు. Vajreswari వామదేవి వయోవస్థ వివర్జిత అంటే శరీరంలో మనలో పెరుగుతూ ఉండే దశలు అన్నమాట ఇవన్నీ కూడా. అస్థి జాయతే వర్ధతే విపరిణమతే క్షీయంతే నశ్యతే అని ఆరు రకాలుగా ఉంటాయి ఈ దశలు మానవుడి యొక్క శరీరంలో. ఈ అవస్థలన్నీ కూడా ప్రతి ప్రాణి అనుభవిస్తూనే ఉంటుంది. తల్లి గర్భంలో శిశువుగా ఉండేటువంటి స్థితి నుంచి కూడా ఈ శరీరం పడిపోయేంత వరకు ఉండేటువంటి అవస్థలన్నీ కూడా ఇవి ప్రతి ప్రాణి కూడా అనుభవిస్తూనే ఉంటాడు. శరీరానికి సంబంధించినటువంటి అవస్థలు. ఈ అవస్థలేవి కూడా లేనటువంటి తల్లి వయోవస్థ వివర్జిత, వీటినన్నింటినీ కూడా అధిగమించినటువంటి తల్లి. ఆమె నిత్య యవ్వన స్వరూపిణి కదా. సిద్ధేశ్వరి స్వరూపం గురించి తర్వాత నామాల్లో చెప్పుకుంటూ వస్తున్నారు. సిద్ధేశ్వరి అంటే అన్ని సిద్ధులకి కూడా అధిపతి అయినటువంటి తల్లి, అన్ని సిద్ధులని కూడా అనుగ్రహించేటువంటి తల్లి. ఏమిటి ఈ సిద్ధులు అంటే ప్రధానంగా చెప్పుకునేటువంటివి ఆ అష్టసిద్ధులు చెప్పుకుంటాం. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వసిత్వ సిద్ధులు అని చెప్పి ఎనిమిది రకాలుగా చెప్పుకుంటాం. ఈ సిద్ధులన్నింటినీ కూడా ప్రసాదించేటువంటి తల్లి. ఈ సిద్ధి స్వరూపాలు ఏ విధంగా ఉంటాయి అంటే, అణిమ అంటే శరీరాన్ని చాలా సూక్ష్మంగా చేయగలగటం, మహిమ అంటే శరీరాన్ని విపరీతంగా పెంచగలగటం. అణిమ, మహిమ, గరిమ చాలా బరువుగా, ఒక పర్వత ప్రమాణమంత బరువుగా శరీరాన్ని తయారు చేయగలగటం. లఘిమ, లఘిమ అంటే బరువుని చాలా తేలిగ్గా చేసేయటం, ఒక ఈక కన్నా కూడా చాలా తేలిగ్గా చేయగలగటం. అణిమ, మహిమ, గరిమ, లఘిమ. ప్రాప్తి అంటే కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా పొందగలగటం. ప్రాప్తి. ప్రాకామ్య, ప్రాకామ్యము అంటే అనుకున్నటువంటి చోటికి గమనం చేయగలగటం, ఆకాశ సంచారం, ఇది ప్రాకామ్యము. అంటే వాళ్ళ శరీరాన్ని అప్పుడు పక్షి ఈక కన్నా కూడా చాలా తేలిగ్గా చేయగలుగుతారు కాబట్టి ఎక్కడికైనా సరే ఆ విధంగా వాయు సంచారంతో వాళ్ళు వెళ్ళగలుగుతారన్నమాట. తర్వాత ఈశిత్వ, వసిత్వ సిద్ధులు. ఈశిత్వ అంటే ఏంటి? అన్నిటి మీద కూడా అధికారాన్ని కలిగి ఉండటం, ఒక శాస్తగా అంటే అధికారిగా శాసించేటువంటి వాడుగా ఉండగలగటం అనమాట. వసిత్వ, వసిత్వం అంటే అన్ని మహాభూతాలను అన్నింటినీ కూడా తన వశంలోకి తెచ్చుకోవటం. ఇవి అణిమ అణిమాది అష్టసిద్ధులు అంటే. ఇటువంటి సిద్ధులన్నీ కలిగినటువంటి దేవి కాబట్టి ఆమె సిద్ధేశ్వరి. సిద్ధ విద్య, ఆ తల్లి సిద్ధ విద్యా స్వరూపిణి. సిద్ధ విద్య అంటే విద్యలు కూడా, అంటే లలితా సహస్రనామ స్తోత్రమే ఒక పెద్ద మంత్రం. ప్రతి శ్లోకము కూడా ఒక మహామంత్రంతో సమానమే. పంచదశి మహామంత్రాన్ని, గొప్ప గొప్ప మంత్రాలన్నింటినీ కూడా గురూపదేశం లేకుండా ఎవరు పొంది సాధన చేయకూడదు. కాబట్టి ఇక్కడ తల్లి ఈ నామపారాయణంతోనే చాలా అంత మహిమను ఇస్తుంది, అంత ఫలితాన్ని కూడా ఇస్తుంది. అందుకనే లలితా సహస్రనామాన్ని అందరూ కూడా చదువుతూ ఉన్నారు. విష్ణు సహస్రనామాన్ని కూడా అదే విధంగా చదువుతూ చదువుకుంటూ ఉన్నారు. ఆ మంత్ర అనుష్ఠానంతో వచ్చినటువంటి శక్తి ఈ నామపారాయణంతో కూడా వస్తుంది. నిత్యము కూడా లలిత పారాయణ గనక చేస్తూ ఉన్నట్లయితే అటువంటి శక్తిని కూడా వాళ్ళు పొందగలుగుతారు. మంత్రాలు మొత్తము కూడా నాలుగు రకాలుగా ఉంటాయి. సుసిద్ధము, సిద్ధము, సాధ్యము, అరిష్టము అని చెప్పి నాలుగు విధాలైనటువంటి పద్ధతుల్లో చెప్తారండి. కానీ ఇక్కడ లలిత సహస్రనామము అనేటువంటిది సిద్ధ విద్యా మంత్రం. అందుకనే తల్లిని ఇక్కడ సిద్ధ విద్య అని చెప్పి నేను అంటున్నారు. లలితా సహస్రనామ స్తోత్రమే గొప్ప సిద్ధ విద్య. అంటే ఈ స్తోత్రాన్ని చదవాలి, తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి ఎవరికైతే ఉంటుందో అది గత జన్మలలో వాళ్ళు ఆ అమ్మవారితో సాధన చేసి ఉంటారు. ఈ మంత్రాన్ని, ఈ స్తోత్రాన్ని వాళ్ళు బాగా చదివి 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 ఉంటారు. ఇప్పుడు ఈ జన్మలో వాళ్ళకి ఈ నామ పారాయణ చెయ్యాలి, లలితా సహస్రనామాన్ని మనం నేర్చుకోవాలి, చదవాలి అనేటువంటి ఒక పట్టుదల అనేటువంటిది వాళ్ళలో వస్తుంది. ఎవరైనా సరే ఈ లలితా సహస్రనామాన్ని ఎటువంటి భయము లేకుండా నిర్భయంగా సహస్రనామ స్తోత్రాన్ని చక్కగా చదువుకోవచ్చు. ఇటువంటి తల్లి సిద్ధమాత యశస్విని, ఎంతోమంది సిద్ధులకి అనుగ్రహించినటువంటి తల్లి. పుట్టుకతోనే జ్ఞాన వైరాగ్యాలు కలిగినటువంటి సిద్ధులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళని అందరినీ కూడా అనుగ్రహించినటువంటి తల్లి కాబట్టి సిద్ధమాత. ఇంకా మరి ఇంకా ఆమె యశస్సుకి అంతమనేటువంటిది ఏముంటుంది? అనంతమైనటువంటి యశస్సు కలిగినటువంటి తల్లి, కీర్తి కలిగినటువంటి తల్లి సిద్ధ విద్య సిద్ధమాత యశస్విని. తర్వాత తొంభై ఎనిమిదవ శ్లోకం నుంచి కూడా ఈ షట్చక్రాల గురించి చాలా వివరణగా ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నారు. అంతకుముందు కొద్దిగా వివరణాత్మకంగా చెప్పుకున్నాము. ఇక్కడ నుంచి కూడా ఈ షట్చక్రాలకి అధిష్టాన దేవతలు ఎవరు, వారికి పెట్టవలసినటువంటి నైవేద్యాలు ఏ విధంగా ఉంటాయి అంటే శ్రీమాతే అనేక రూపాలలో కూడా షట్చక్రాలలో ఈ ఆరు పద్మాలలో కూడా ఉంటుంది. అయితే ఏ ఏ రూపాలలో ఉంటుంది, అక్కడ ఉన్నప్పుడు తల్లి ఏ విధమైనటువంటి ఆహారాన్ని ఇష్టపడుతుంది అంటే నైవేద్యంగా మనం ఏది సమర్పించాలి, అది ఏ తత్వానికి సంబంధించినటువంటిది, పంచభూతాత్మికమైనటువంటి ఐదు భూతాలలో ఏ తత్వానికి సంబంధించినటువంటిది, ఈ వివరాలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తారు. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. పోను పోను మనకి డాకిన్యంబ స్వరూపిణి, రాకిన్యంబ స్వరూపిణి, లాకిన్యంబ స్వరూపిణి అని చెప్పిన వస్తాయి. ఏమిటి ఇవి డాకిన్యంబ లాకిన్యంబ అని చెప్పినంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే విశుద్ధ చక్రాన్ని విశుద్ధి చక్రానికి అంటే కంఠస్థానంలో ఉండేటువంటి చక్రానికి అధిదైవతం అక్కడ ఉండేటువంటి Srimatha యొక్క పేరు డాకిని. ఇది మొత్తం ఏడు రూపాలుగా చెప్తూ ఉన్నారు ఇక్కడ. అంటే ఏడు ఏడు అక్షరాలతో ఆయా దేవతల పేర్లన్నీ కూడా ప్రారంభమవుతాయి. వీటి తత్వం ఏమిటి అంటే విశుద్ధి చక్రంలో ఉన్నప్పుడు శ్రీమాతకు డాకిని స్వరూపంతో ఉంటుంది. అక్కడ ఉండేటువంటి తత్వం ఏంటి, మాట రావాలి కదా, అందుకని అక్కడ ఆకాశతత్వంతో ప్రారంభమైందనమాట. అలాగే అనాహత చక్రంలో ఉన్నప్పుడేమో రాకిణీ స్వరూపంతో ఉంటుంది. ఇది వాయు తత్వానికి సంబంధించినటువంటిది, అంటే హృదయ స్థానంలో ఉండేటువంటి చక్రము. మణిపూరకము ఇక్కడ లాకినీ స్వరూపంతో తల్లి ఉంటుంది. ఇది జలతత్వానికి సంబంధించినటువంటిది. స్వాధిష్టానము, స్వాధిష్టానము కాకిని దేవతగా ఉంటుంది. ఇది అగ్నితత్వానికి సంబంధించినటువంటిది. మూలాధారము, మూలాధారంలో సాకిని రూపంలో తల్లి ఉంటుంది. ఇది భూతత్వానికి సంబంధించినటువంటిది. ఇక ఆజ్ఞాచక్రంలో హాకిని రూపంలో ఉంటుంది. ఇది మనస్సుకు సంబంధించినటువంటిది. ఇక సహస్రారము సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత అని చెప్పి ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా పరమేశ్వరుడు అధిష్టాతగా ఉంటాడు. ఇక్కడ యాకిని స్వరూపంతో అమ్మ ఉంటుంది. ఇది ఆత్మస్వరూపంతో ఉంటుందన్నమాట. ఈ విధంగా ముందు స్థూలంగా తెలుసుకుంటే తర్వాత తర్వాత దాని వివరాలు మనం తెలుసుకోవచ్చు. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన. ఈ విశుద్ధి చక్రంలో ఉండేటప్పుడు తల్లి ఎలా ఉంటుంది అంటే కంఠస్థానంలో ఉంటుంది కదా. ఆ కంఠస్థానంలో ఉండేటువంటి తల్లి ఈమె ఏ రంగులో ఉంటుంది అంటే ఆ రక్తవర్ణ అంటే తెలుపు కొంచెం ఎరుపు కలిగినటువంటి పాటల వర్ణంలో ఉంటుంది. ఎన్ని నేత్రాలతో ఉంటుంది? త్రిలోచన. ఆ శ్లోకంలోనే మనకి వచ్చేస్తుంది అనమాట. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ ఆ రక్తవర్ణ త్రిలోచన. ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. అక్కడ ఉండేటప్పుడు Srimatha యొక్క ఆయుధాలు ఏమిటి? ఖట్వాంగము మొదలైనటువంటి ఆయుధాలు ధరించినటువంటి తల్లి ఏకవదనంతో ఉంటుంది, ఒకే వదనంతో ఉంటుందన్నమాట. ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. ఇంతవరకు తొంభై ఎనిమిదవ శ్లోకంలో చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఇంకా ఈ తల్లికి ఏమి నివేదన చెయ్యాలి అనేటువంటిది తర్వాత శ్లోకంలో ఉంటుందన్నమాట. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలని చదువుకుందాం. Vajreswari వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. తర్వాత రెండు శ్లోకాలు మళ్ళీ తర్వాత భాగంలో తెలుసుకుందాము పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.